Siddipet జిల్లా నంగునూరు మండలం అకెనపల్లి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించడం కలకలం రేపింది. దీంతో డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులతో పాటు గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అకెనపల్లి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ప్రాంతంలో మూడు రోడ్లు కలిసే చోట కుంకుమ, పసుపు, నిమ్మకాయలతో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసినట్లు ఆనవాళ్లు ఉండడంతో గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. అయితే అర్ధరాత్రి సమయంలో ఈ క్షుద్ర పూజలు చేస్తున్న వ్యక్తులను అక్కడే పక్కనే వినాయక మండపంలో నిద్రిస్తున్న కొందరు యువకులు మేలుకొని వీడియోలు తీశారు. అది గమనించిన క్షుద్ర పూజలు చేస్తున్న వ్యక్తులు వీడియో తీస్తున్న యువకులపై రాళ్లను, కట్టెలను విసిరి అక్కడి నుండి పరిగెత్తి వెళ్లిపోయినట్లు యువకులు చెప్తున్నారు.
మేము వచ్చి ఏడెనిమిది ఏండ్లు అవుతుండొచ్చు. ఆరేండ్ల కోలే కడుపుతోని ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఆడుకుంటారు. అక్కడ పాతిండ్లలో ఎక్కువ పిల్లలు లేరు, ఈ బెడ్రూమ్లలో పిల్లలు ఉన్నారు. మేము గరీబోళ్ళం, మాకు ఇండ్లు ఇచ్చిండ్రు. ఇండ్లు ఇస్తే అక్కడ ఇక్కడ మేము నడువున్నాం. ఈ బెడ్రూమ్లు నడుము ఉంటే మమ్మల్ని ఈ సాటైన మాటలు కడిగిండ్రు. కడిగితే కడిగిరి మాకు ఇండ్లు వచ్చినాయి, వాళ్ళకి రాలేదనుకున్నాం. మళ్ళీ ఇక్కడ పక్కకు కాలు జాగ ఉన్నది. కాలు జాగలో కూడా మళ్ళకి ఇయ్యొద్దు, మాకు మీ ప్లాట్ ఇడిచి పెట్టుర్రి, మీకు ఇండ్లు వచ్చిన వాళ్ళని అట్లా అన్నారు. సరే అన్నాం. సరే అన్నాక పంచాయతీ పెట్టుకొని ఆడలు మొగళ్ళు కానిబూతు కడిగిన రేషానికి పోకుంటే ఏమైంది? ఓనాడు నిమ్మకాయలు కోసేసిపోయినరు, ఓనాడు ఇంట్లో చుట్టూ ఈ మూడు లైన్ల చుట్టూ తిరిగిపోయినరు. మళ్ళా మొన్న మళ్ళా రాత్రి ఇక్కడ పట్టురాసుడు, డైరెక్ట్ చెద్దరు కప్పుకొని వచ్చుడు, చెట్ల పొంటి నిలబడు. ఇదేంది అంటే ఏ మీరే రాసుకున్నారని చూసిన వాళ్ళు అనుడు. ఇది మా పరిస్థితి ఏంది? మేము అడవిలో ఉన్నట్టున్నాం సారు, మా బతికేంది? మేము ఉండుడా సత్తుడా?
కాడ కూర్చున్నారు అందరు పోరగాళ్ళు. ఇటు అటు నడుస్తారట, ఇటు అటు నడవంగా ఎవరో నడుస్తాండ్రు ఏందని వాళ్ళు తెరసందులకి వెళ్ళి చూసి ఆడ చూసే వరకు ఆడ కూర్చుండి పట్టు రాస్తారట. పట్టు రాస్తాను ఈడ ఎవరని అంటే పోరాడు మావాడు వీడియో కొట్టిండట. వీడియో కొట్టంగానే ఇటు వచ్చి వాళ్ళు ఎవరన్నా లేపుదామని వరకు ఆయన కట్టేసుకొని ఇసిరి పెట్టిర్రట. ఇసిరి పెట్టి అసంతం ఏమంటారట, ఇక రా ఇక రా ఇక రా నేను చూస్తాను ఇక రా అంటారట. ఈ సంగతి ఏంది మరి? ఏ ఊరోళ్ళు ఎక్కచ్చ వచ్చిండ్రు బెడ్రూమ్ల కాడికి?
ఈ బెడ్రూమ్లల్లా
ఇదొక్కటి మరి ఎలా కావాలి వీళ్ళకు?
రాత్రి పోరగాళ్ళకేమన్నావు?
మరి ఎట్లా కావాలి ఈ పని?
పోరగాళ్ళు ఐదారుగురు అన్నారు పోరగాళ్ళు.
ఎందు గురించి చేస్తారు మమ్మల్ని?
మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు.
రాత్రి పొరగాళ్ళందరూ ఒకటి ఉండరు, మరి ఒకటి దాకా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఆడ ఉండకపోతే ఏమవు, ఏం చేస్తారు మరి బెడ్రూమ్లలో?
కాదు, పోరగాళ్ళకేమన్నావు?